Hi guys, welcome to B V Lakshmi vlogs. ఈరోజు మన ఛానల్లో మన చిన్నప్పటి రెసిపీ. మా చిన్నప్పుడైతే ఈ బొరుగు ముద్దలు అనేటి ఒకటి వచ్చి రూపాయి అండి. కొంచెం ఇయర్స్ పెరిగేటప్పటికి రెండు రూపాయలు అయినాయి. మన చిన్నప్పటి రెసిపీ అయిన ఈ బొరుగు ముద్దల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారు చేసుకునే విధానం ఏంటో తెలుసుకుందామా గాయస్? రండి గాయస్, చూసేద్దాం. ఓకేనా? ఈ బొరుగు ముద్దలకి కావాల్సిన పదార్థాలు. ఇక్కడ నేను రెండు పెద్ద బౌల్స్, రెండు కప్పుల బొరుగులు తీసుకున్నానండి. ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఓకేనా? ఇదిగోండి బెల్లం ఉంది కదా, ఆ బెల్లం ఉన్నంత రెండు కప్పులు తీసుకున్నాను. అంటే రెండు కప్పులు బొరుగులు, ఒక కప్పు బెల్లం. బెల్లం వేసున్న బౌల్తోనే నేను కొలుచుకున్నానండి. ఓకేనా? అలాగే ఇక్కడ ఒక టీ స్పూన్ నెయ్యి, అలాగే ఇక్కడ ఒక నాలుగు యాలకులను కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్నానండి. ఇవండి బొరుగు ముద్దలకి కావాల్సిన పదార్థాలు. మరి తయారు చేసుకునే విధానం ఏంటో చూసేద్దామా గాయస్? రండి గాయస్. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. ఈ స్టవ్ పైన మనం ఈ కడాయిని పెట్టేసుకున్నాం. ఈ కడాయిని మనం హీట్ చేసుకున్నాం. కడాయి హీట్ అయింది. ఇక్కడ మనం తీసి పెట్టుకున్న ఒక పెద్ద బౌలన్ని బొరుగులని మనం ఈ కడాయిలో వేసేసుకొని కొంచెం క్రిస్పీగా అయ్యేలా మనం వేయించుకుందాం. బొరుగులు కానీ కరకరలాడుతూ కానీ ఉంటే, క్రిస్పీగా కానీ ఉంటే వేయించుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం మెత్తబడినట్టుగానే అనిపిస్తే బొరుగులు మాత్రం కొంచెం క్రిస్పీగా వేయించుకోండి. ఎక్కువసేపు కాదు, ఒక రెండు నిమి రెండు మూడు నిమిషాలు మాత్రమే వేయించుకులా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను బొరుగుల్ని కొంచెం క్రిస్పీగా ఫ్రై చేసుకుంటున్నాను. ఓకేనా అండి? ఇక్కడ నేను ఒక బొరుగుని తీసుకొని చూశాను. చూడండి, ఇటు కానీ గోరుతో కానీ కట్ చేస్తే ఇట్లాగా విరిగినట్టు ఉండాలి. ఇంతే గాయస్, బొరుగులు అనేది వేగిపోయాయి. ఇప్పుడు నేను ఆ బౌల్లో తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను ఈ బొరుగుల్ని. ఓకేనా? ఇంతే. ఇక్కడ మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. ఈ స్టవ్ పైన మనం కడాయిని పెట్టేసుకుందాం. ఓకేనా? ఈ కడాయిలో మనం ఇక్కడ బెల్లం తురుము వేసేసుకున్నాం. ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, కొంచెం హీట్ అయిన తర్వాత కడాయి నేను బెల్లం తురుము అనేది వేసేస్తున్నాను. ఈ బెల్లం తురుములో పావు వంతు వాటర్ వేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఒక కప్పు బెల్లం వేసుకున్నాను కదా, అందుకే పావు వంతు వాటర్ వేసుకున్నాను. ఈ బెల్లాన్ని మనము కరిగిచ్చేసుకుందాం. ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, ఇక్కడ నేను బెల్లాన్ని అనేది కరిగిస్తున్నాను గాయస్. ఓకేనా? ఈ బెల్లం అనేది మనకి బాగా కరగాలి. ఇక్కడ చూసారా, బెల్లం అనేది నాకు మొత్తం కరిగిపోయింది. చూడండి, ఇక్కడ బెల్లం నీళ్ళలాగా వచ్చేసింది. చూసారా? ఈ విధంగా మొత్తం బెల్లాన్ని మనం కరగబెట్టేసుకోవాలి. ఓకేనా గాయస్? ఇప్పుడు ఈ స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ యొక్క బెల్లం పాకాన్ని మనం వడకట్టుకుందాం. ఓకేనా గాయస్?
చూసారా, ఇక్కడ నేను బెల్లం పాకాన్ని వడకడుతున్నాను. ఎందుకంటే బెల్లంలో సన్నగా ఇసుక రాళ్ళు అవి ఉంటాయి, అవన్నీ పోతాయి. అందుకని చెప్పి బెల్లం పాకాన్ని నేను వడకడుతున్నాను గాయస్. ఇక్కడ ఒకవేళ మీకు బెల్లం బాగుండే పని అయితే వడకట్టాల్సిన అవసరం లేదు, కానీ నేను కొంచెం వడకట్టుకుంటున్నాను. ఓకేనా గాయస్, చిన్న చిన్నవి ఏమన్నా ఉంటే పోతాయని. ఇంతే గాయస్, చూసారా బెల్లం పాకం ఈ విధంగా ఉంది. ఇక్కడ నేను మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకున్నాను. అదే కడాయిని ఒకసారి క్లీన్ చేసుకొని వచ్చుకున్నాను. క్లీన్ చేసుకొచ్చుకున్న ఈ కడాయిలో మనం వడకట్టుకున్న బెల్లం పాకాన్ని పోసేసుకుంటున్నాను గాయస్. ఇక్కడ చూసారా, ఈ బెల్లం పాకం మొత్తం నేను ఈ కడాయిలో పోసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బెల్లం పాకాన్ని మనం ఉడకనిద్దాం. ఇక్కడ చూసారా, బెల్లం పాకం అనేది ఉడికి ఇలా పొంగులాగా వస్తుంది. ఇది బాగా చిక్కబడాలి గాయస్, ఓకేనా. ఇది సన్నటి ముద్దలాగా అవ్వాలి, ఈ బెల్లం పాకం ఉంటలాగా అవ్వాలి, ఓకేనా. ఇలా కలుపుతూ తిప్పుకుంటూ మనము ఈ బెల్లం పాకాన్ని పట్టించుకోవాలి సన్న మంట పైన, ఓకేనా గాయస్. చూసారా, ఈ బెల్లం పాకం అనేది చిక్కబడుతుంది. ఇందాక పొంగు అంతా దగ్గర పడిపోయింది, ఇందాకున్న పొంగు ఇప్పుడు లేదు కదా. ఈ విధంగా చిక్కగా రావాలి, ఇంకా ఉడకాలి గాయస్ ఈ బెల్లం పాకం. నేను ఇక్కడ ఒక చిన్న ప్లేట్ తీసుకుంటున్నాను. ఆ ప్లేట్లో వాటర్ పోసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ఈ బెల్లం పాకాన్ని వాటర్లో వేసుకుందాం. ఈ వాటర్లో వేసుకున్నప్పుడు బెల్లం పాకం అనేది ఉంటలాగా వస్తే మనకి పాకం వచ్చినట్టు, ఓకేనా గాయస్. అందుకని పాకం వచ్చిందా రాలేదని చెక్ చేసుకునేందుకు ఒక ప్లేట్లో వాటర్ పోసి పెట్టుకున్నాను. ఒకసారి మనం చెక్ చేసుకుందాం పాకం వచ్చిందో లేదో. ఇదంతా ఉడికిపోయింది, పాకం వచ్చిందో లేదో ఒకసారి మనం చెక్ చేసుకున్నాం. ఇలా వాటర్లో వేసి ఇలా చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ తీసుకుంటే బెల్లం పాకం అనేది రావాలి, ఉంటలాగా రావాలి. చూస్తున్నాను చూడండి, ఈ విధంగా బెల్లం పాకం అనేది రావాలి, ఎక్కువగానే ఆరిపోకూడదు. చూసారా, నేను బెల్లం పాకం వచ్చిందా రాలేదని చూస్తున్నాను. చూసారా గాయస్, ఇక్కడ నాకు ఉంటలాగా వచ్చేసింది. నేను ఇప్పుడు చూడండి, ఇలా చూసారా, నేను ప్లేట్లో వేసాను చూడండి. ఇలా ఉంటలాగా వస్తే నాకు బెల్లం పాకం అనేది లేత పాకం అనేది వచ్చేసినట్టు. ఎందుకంటే మనం బొరుగు ముద్దలు చేసేటప్పుడు ముద్దలాగా అవ్వాలి కదా, అందుకని ఇలా బెల్లం పాకంలో బెల్లం అనేది ఇలా ఉంటలాగా రావాలి, ఓకేనా. ఎప్పుడైనా సరే పాకం వచ్చిందా రాలేదని ఒక వాటర్లో చన్నీటిలో పోసుకొని కొంచెం ఇలా చెక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ పాకం పట్టేసింది. ఇక్కడ నేను బొరుగులు అనేది చూడండి బాల్ లాగా వచ్చేసింది. ఇక నేను ఈ పాకంలో బొరుగులు అనేది వేసేసుకుంటాను. ఇక్కడ నేను ఫ్లేవర్ కోసం యాలకుల పొడి వేస్తున్నాను గాయస్, ఓకేనా. ఈ పాకంలో ఫ్లేవర్ కోసం యాలకుల పొడి వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది.
నాకు ఇక్కడ పాకం అనేది పట్టిపోయింది, మీకు చూపించాను కదా ఒక ఉంటలాగా వచ్చేసిందని. ఇక నేను బొరుగులు అనేది వేసేసుకుంటున్నాను గాయస్. ఇదిగోండి చూడండి, నేను ఈ విధంగా బొరుగులు అంటే పాకం వేడిగా ఉన్నప్పుడే బొరుగులు అనేది వేసుకోవాలి. ఇలా బొరుగులు వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఓకేనా గాయస్? చూసారా, ఈ విధంగా కలుపుకోవాలి గాయస్. చూడండి ఇప్పుడు నేను ఎలా కలుపుతానో ఆ విధంగా కలుపుకోండి. భాగం ఈ పాకం అలాగే బొరుగులు రెండు మిక్స్ అయిపోయేలా మనం మిక్స్ చేసేసుకుందాం. ఓకేనా గాయస్? చూసారా, మొత్తం సరిపోవాలి. చూసారా గాయస్, నాకు ఈ పాకానికి బొరుగులకి ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. ఓకేనా? ఇవి ఆరకముందే మనము ముద్దలు చేసుకోవాలి గాయస్. ఓకేనా? చూడండి ఏ విధంగా మిక్స్ చేసుకుంటున్నానో. ఈ విధంగా మొత్తం పాకానికి బొరుగులకి కరెక్ట్గా సరిపోయింది నాకు. ఇప్పుడు వీటిని బాగా కానీ మిక్స్ చేసేసుకుంటే వేడి వేడిగా ఉన్నప్పుడే మనం ముద్దలు చేసుకోవాలి. చల్లారిపోతే ఇది విడివిడిగా అయిపోతుంది. అందుకే వేడిగా ఉన్నప్పుడే ముద్ద చేసుకోవాలి గాయస్. ఇది నేను బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. మిక్స్ చేసేసుకుంటే పాకం అంతా ఈ బొరుగులకి ఎక్కిపోతుంది. అప్పుడు ముద్ద అయ్యేదానికి చాలా ఈజీగా వస్తుంది. ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, ఈ విధంగా నేను మిక్స్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక ప్లేట్ తీసుకున్నాను. ఆ ప్లేట్కి కొంచెం నెయ్యిని అప్లై చేసుకుంటున్నాను. ఎందుకంటే బొరుగు ముద్దలు పెట్టిన తర్వాత అవి అతుక్కోకుండా ఉండేందుకు. చూసారా, ఈ విధంగా మనం నెయ్యి అప్లై చేసుకోవాలి ఒక ప్లేట్కి. ఓకేనా గాయస్? ఇలా నెయ్యి అప్లై చేసుకుంటే బొరుగు ముద్దలు పెట్టిన తర్వాత అవి అంటుకోవు. అందుకని ప్లేట్లో నెయ్యి అనేది అప్లై చేసుకుంటాం. ఇక్కడ చూసారా, నేను చేతికి కొంచెం కొంచెంగా బొరుగు బొరుగులను తీసుకొని ఇలా ముద్దలా చేసుకుంటున్నాను. ఇలా వేడిగా గోరు వెచ్చగా ఉన్నప్పుడే, వేడి వేడిగా ఉన్నప్పుడే మనం ముద్దలు చేసుకోవాలి. ఒకవేళ మధ్యలో మీకు కానీ చెయ్యి కాలుతున్నట్టు కానీ అనిపిస్తే ఒక బౌల్లో చల్లని వాటర్ తీసుకొని చెయ్యి తడుపుకుంటూ బొరుగు ముద్దలు అనేది తీసుకోండి. అదిగోండి నా పక్క చల్లని వాటర్ పెట్టుకో ఉన్నాను. చూసారా, ఈ విధంగా రావాలి బొరుగు ముద్ద. ఓకేనా? నేను ఎట్టి పరిస్థితుల్లో మీరు వేడిగా ఉన్నప్పుడే బొరుగు ముద్దలు అనేది చేసుకోవాలండి, చల్లారిపోతే రావు. ఓకేనా అండి? ఒకటి ఆల్రెడీ నేను చూపించాను కదా, రెండో బొరుగు ముద్ద కూడా నేను చూపిస్తున్నాను చూడండి. పాకం అనేది వేడి వేడిగా ఉన్నప్పుడే, ఈ బొరుగులు పాకం రెండు వేడిగా ఉన్నప్పుడే బొరుగు ముద్ద అనేది మనం చేసుకోవాలండి. ఒకవేళ మీకు చెమ్మగంటే ఆరిపోయినట్టు అనిపిస్తే మళ్ళీ ఒకసారి వేడి చేసుకోండి మధ్యలో, అప్పుడు బెల్లం అనేది కరుగుతుంది. ఓకేనా? ఈ బొరుగులు వేసుకున్నారు కదా, దాన్ని కానీ వేడి చేసుకుంటే బెల్లం అనేది కరిగి మళ్ళీ పాకంలాగా వచ్చి మళ్ళీ ముద్దలా అవుతాయి. ఓకేనా అండి? ఇది ట్రిప్పు. ఓకేనా? ఇదిగోండి చూసారా, ఈ విధంగా బొరుగు ముద్దలు అనేది మనము చేసుకోవాలి. ఇప్పుడు నేను అన్నీ చేసి చూపిస్తాను చూడండి.
చూసారా, నేను ఈ విధంగా బొరుగు ముద్దలు అనేది రెడీ చేసేసాను. చూసారా గాయస్, దీన్ని ఒక పది నిమిషాలు అట్టే పక్కన పెట్టేస్తే బొరుగు ముద్ద అనేది బాగా కట్టుకుంటుంది. ఇంతే గాయస్, బొరుగు ముద్దలు రెడీ. మనకి చిన్న పిల్లలు సైతం పెద్దవాళ్ళు సైతం ఇష్టపడే స్వీట్ రెసిపీ బొరుగు ముద్దలు. ఈ బొరుగు ముద్దలు చూస్తే నాకు చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొస్తాయండి. రెండు రూపాయలు బొరుగు ముద్ద, రూపాయలు బొరుగు ముద్ద. ఎప్పుడైనా సరే తినాలనిపించినప్పుడు ఈ బొరుగు ముద్దలు అనేది ఈ విధంగా చేసుకోండి. ఓకేనా గాయస్? గాయస్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం B.v.lakshmi vlogsని వాచ్ చేయండి. Thank you for watching my channel guys. Bye bye, bye all, bye.